ఇక బాలగణపతి అన్నారు. అంటే బాల్యావస్థను ప్రదర్శించి లీలాక్రీడను చేసినటువంటి వాడు లీలాఖండములో ganesha puranamలో చెప్పబడినటువంటి గణపతి యొక్క ఆరాధన బాలగణపతి అన్నారు. ఇక్కడ బాలగణపతి అంటే దీనికి ఒక ధ్యాన శ్లోకం కూడా మనకు చూపించారు. చతుర్బాహుం సమకుటం కుండలాభ్యాం విరాజితం మణిముక్తామయం దామ బిభ్రత్ కంఠే సుశోభితం అర్ధచంద్రం రక్తవస్త్రం కటిసూత్రం తథైవ చ ఏకదంతం నరవపుః గజాస్యం తేజసాజ్వలన్ దృష్ట్వైవం పూజయామాస బాలకం తత్థా తత్ర వైః. ఇది ఎప్పుడు అంటే బ్రహ్మవైవర్త పురాణంలో బ్రహ్మ ప్రళయ జలం మీద బాలరూపంలో ఉన్నటువంటి గణపతిని చూసినప్పుడు ఆ బాలగణపతి రూపం ఇలా ఉంది అన్నారు. ఒక రాగి ఆకు మీద ఈ బాలగణపతి యొక్క రూపాన్ని బ్రహ్మదేవుడు చూసినట్టుగా పురాణం చెప్తోంది. అంటే బాల ఎలా ఉన్నాడు? చతుర్బాహుం, నాలుగు భుజములు కలిగి నాలుగు చేతులు కలిగి కిరీటమును కుండలములను ధరించి కంఠములో ముత్యాలహారము, తలపై అర్ధచంద్రుడు, కటిపై మొలత్రాడు, ఎర్రని వస్త్రాలు కట్టుకొని గజాస్యుడుగా ఒకదంతం మాత్రమే కలిగి ఉండి దేహము మాత్రము నరరూపములో ఉండి తేజోమయ స్వరూపంతో విరాజమానమైనటువంటి ముఖారబిందముతో ప్రకాశిస్తున్నటువంటి ఈ గణపతి యొక్క రూపము ఇది బాలగణపతి అన్నారు. ఈ బాలగణపతి ఉపాసన బుద్ధికి సిద్ధి కలిగింపచేస్తుంది. అలాగే చతుర్భుజ గణపతి అన్నారు. బ్రహ్మదేవుడు తపస్సు చేస్తే చతుర్భుజ రూపంలో గణపతి దర్శనమిచ్చినట్టుగా చతుర్భుజ గణపతి గజముఖుడుగా చూపించినాడు. అలాగే దక్ష ప్రజాపతికి కూడా ఈ చతుర్భుజ గణపతే దర్శనమిచ్చినట్టుగా పురాణంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చతుర్భుజ గణపతి తర్వాత ఇక అర్చామూర్తిగా సాధారణంగా ఇవాళ మనం గణపతి చతుర్థి రోజున ఏ గణపతిని పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ చతుర్భుజ గణపతి మూర్తిని పెట్టుకోమనే శాస్త్రం చెబుతున్నది. ఇక్కడ వేదోక్తంగా పురాణోక్తంగా ఏ గణపతి విగ్రహం పెట్టుకోవాలి అని శాస్త్రము చెబుతూ ఉన్నదో ఆ నియమాలను ఉల్లంఘించి ఈ గణపతిని ఇలా అపహాస్యం చేస్తే ఎలా? ఇక్కడ పురాణంలో, ఇక్కడ శాస్త్రములో ఈ చతుర్భుజ గణపతి పెట్టుకోమని శాస్త్రం చెబుతున్నది. అసలు వినాయక మండపముల యందు ఏ గణపతిని పెట్టుకోవాలి అన్న ప్రశ్నకు చాలా చక్కగా ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం మోదకాన్ బిభ్రతం కరైః రక్తపుష్పమయీ మాలాం కంఠే హస్తే పరాం శుభాం భక్తానాం వరదం సిద్ధి బుద్ధిభ్యాం సేవితం సదా సిద్ధి బుద్ధిప్రదాం నృణాం ధర్మార్థకామ మోక్షదం. ఎంత అద్భుతమైనటువంటి వాక్కు చెప్పింది పురాణం ఇక్కడ మనకు.
అంటే గణపతిని అర్చారూపములో నాలుగు భుజములు కలిగి పాశము, అంకుశము, మోదకము, అక్షమాల ఇవన్నీ పెట్టుకొని గజముఖం కలిగి శూర్పకర్ణములు, ఏకదంతము, కంఠంలో చేతుల్లో ఎర్రని పుష్పమాలలు ధరించి సిద్ధి బుద్ధి అనేటువంటి వాళ్లతో సమేతుడైనటువంటి భక్తవరదుడిగా ధర్మార్థకామములను సిద్ధిబుద్ధులను ప్రసాదించేటువంటి ఈ గణపతి రూపమును మీ మండపంలో పెట్టుకోండి అని ఇక్కడ ప్రత్యక్షంగా ఇంత అద్భుతంగా చెప్తున్నప్పుడు ఇది కాదని వేరే ఆకృతులు ఎందుకు? ఏకదంతం చతుర్హస్తం పాశం అంకుశధారిణం. కాబట్టి పురాణములందు పేర్కొన్నటువంటి గణపతి రూపములనే మీ మండపముల యందు మీరు చక్కగా ప్రతిష్టాపన చేసుకు.